UAE వేదికగా జరుగుతున్న మహిళల టీ20 ప్రపంచ కప్ రసవత్తరంగా మారింది. ముఖ్యంగా సెమీఫైనల్ రేస్ ఉత్కంఠ రేపుతోంది. మెగా టోర్నీలో ఫేవరెట్ జట్టుగా బరిలోకి దిగిన భారత్ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూసి అవకాశాల్ని దెబ్బతీసుకుంది. 58 పరుగుల భారీ తేడాతో ఓటమి పాలవడం రన్ రేట్పై ఎఫెక్ట్ పడింది. ఆ తర్వాత పాకిస్తాన్పై విజయం సాధించినప్పటికీ నెట్ రన్ రేట్ అనుకున్నంతగా పెరగలేదు. ప్రస్తుతం భారత మహిళల జట్టు 2 పాయింట్లతో గ్రూప్ ఏలో 4వ స్థానంలో ఉంది. దీంతో సెమీఫైనల్స్ కు చేరాలంటే మిగిలిన మ్యాచ్ల్లో తప్పక విజయం సాధించి ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే గ్రూపులో ప్రస్తుతం న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, పాకిస్తాన్ భారత్ కంటే ముందున్నాయి. భారత్ మరో 2 మ్యాచ్లు ఆడాల్సి ఉండగా మిగిలిన మ్యాచ్ల ఫలితాలు కూడా అనుకూలంగా వస్తేనే సెమీస్ కు చేరుతుంది. దీనిలో భాగంగా ఇవాళ ఆస్ట్రేలియాపై న్యూజిలాండ్ విజయం సాధించాలి. అలాగే అక్టోబర్ 14న పాకిస్తాన్తో జరగనున్న మ్యాచ్లో కూడా కివీస్ నెగ్గాలి. అప్పుడు భారత్కు సెమీస్ రూట్ క్లియర్ అవుతుంది. అదే సమయంలో భారత్ కూడా తమ మిగిలిన మ్యాచ్ల్లో ఆస్ట్రేలియా, శ్రీలంక జట్లను తప్పక ఓడించాల్సిందే. అప్పుడు 8 పాయింట్లతో న్యూజిలాండ్, 6 పాయింట్లతో భారత్ సెమీస్లో అడుగు పెడతాయి. ఒకవేళ న్యూజిలాండ్పై ఆస్ట్రేలియా గెలిస్తే భారత్ సెమీస్ అవకాశాలు సంక్లిష్టంగా మారుతాయి. అప్పుడు పాయింట్లతో పాటు నెట్ రన్ రేట్ పై ఆధారపడాల్సి ఉంటుంది. నెగిటివ్ లో ఉన్న భారత్ పాజిటివ్ రన్ రేట్ లోకి రావాలంటే ఆసీస్ లంకపై భారీ విజయాలు సాధించాలి. అలాగే మిగిలిన మ్యాచ్లలో కొన్ని ఫలితాలు మనకు అనుకూలంగా రావాల్సి ఉంటుంది. కివీస్ చేతిలో భారీ ఓటమి ఈ పరిస్థితికి కారణం. మరోవైపు స్లో పిచ్లపై భారత మహిళల జట్టు తర్వాతి మ్యాచ్లలో ఎలా ఆడుతుందనేది చూడాలి. కేవలం గెలవడమే కాకుండా రన్ రేట్ను కూడా మెరుగుపరుచుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. దీనికి తోడు కెప్టెన్ హర్మన్ ప్రీత్ మెడనొప్పితో బాధపడుతుండటంతో తర్వాతి మ్యాచ్లో ఆడుతుందా అనేది అనుమానంగా ఉంది. పాక్పై అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించిన భారత మహిళల జట్టు తర్వాత శ్రీలంకపై కూడా ఇదే జోరు కొనసాగించాలి. ఇటీవల ఆసియా కప్ ఫైనల్లో లంక భారత్కు షాక్ ఇచ్చి టైటిల్ను ఎగరేసుకుపోయింది. ఈ నేపథ్యంలో శ్రీలంక మహిళల జట్టును కూడా తేలిగ్గా తీసుకోలేం. మొత్తం మీద కంగారులపై కివీస్ మహిళల విజయం కోసం భారత్ ఫ్యాన్స్ ప్రార్థిస్తున్నారు.